ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. నేటి లీలామృత పారాయణంలో మనము 37, 38, 39 లీలల గురించి చెప్పుకుందాం. ముందుగా 37వ లీల, మహిమాన్వితులు. స్వామివారి జీవితంలో అనేక మంది భక్తులు వారి అనుగ్రహం పొందినట్లుగా మనం తెలుసుకున్నాం. అలాగే స్వామివారిని అవమానించిన వారిని గురించి కూడా తెలుసుకుందాం. మహనీయులను అవమానిస్తే ఆ పాప ఫలితం అనుభవించాలి. స్వామివారి జీవితంలో అలాంటి సంఘటన ఒకటి జరిగింది. స్వామివారితో ఆ సమయంలో ఉన్న కలువాయి మండలంలోని వెంకటరెడ్డిపల్లి వాస్తవ్యురాలు మారి గురువమ్మ చెప్పిన అనుభవం ఇప్పుడు తెలుసుకుందాం. గురువమ్మకు ఆరోగ్యం బాగా లేక స్వామి కోటి తీర్థంలో ఉన్నారని తెలుసుకుని అక్కడికి వచ్చింది. ఆమెను 10 రోజులు అక్కడే ఉండమని చెప్పారు స్వామి. ఆవిడకు రోజు వైద్యం చేస్తున్నారు. ఒకరోజు వాళ్ళు ఉండే చోటుకు పడమర దిక్కున బాగా కుండపోతగా వర్షం కురిసింది. నది ఉధృతంగా ప్రవహిస్తోంది. కోటి తీర్థం గ్రామస్తులు నది ఒడ్డున గుంజపాతి దానికి మోకు కట్టి దాని సహాయంతో నదిలో కొట్టుకు వస్తున్న చీనీకాయలతో సహా ఉన్న చెట్లను కొన్ని గట్టుకు లాగారు. ఒక పెద్ద చావ దూలం కొట్టుకు వచ్చింది. దానికి మోకు కట్టి ఒడ్డుకు లాగాలని ప్రయత్నాలు చేశారు, కానీ ఫలించలేదు. రేపు ఉదయం వచ్చి దాని సంగతి చూద్దామని దాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అప్పటికి స్వామి దాన్ని తీసుకొచ్చి గుండంలో వేశారు. తెల్లవారేసరికి 2 భాగాలు కాలింది. గ్రామస్తులు వచ్చి చూసి స్వామిని అడిగారు, అయ్యా, ఆ దూలం మీకు పనికిరాదు. ఆ దూలానికి తేనె తుట్లు పెడితే వదిలేసిన దూలం అది అన్నారు స్వామి. ఆ వచ్చిన వాళ్ళలో వీరయ్య అనే వ్యక్తి స్వామిని తప్పుగా మాట్లాడారు. అందరూ హెచ్చరిస్తున్నా వారిస్తున్నా ఆగలేదు. అయ్యో, ఆయనకి కోపం వచ్చింది, వెళ్ళి ఇల్లు చూసుకోమని చెప్పండయ్యా అన్నారు స్వామి. ఇంతలో ఊరిలో నుండి ఎవరో వచ్చి వీరయ్య ఇల్లు తగలబడిపోతోందని చెప్పారు. ఎంత ప్రయత్నం చేసినా మంట ఆగలేదు. మొత్తం ఇల్లంతా కాలిపోయింది. ఆ ఇంటి ప్రక్కపక్కన ఉండే ఇళ్ళవాళ్ళు వచ్చి స్వామివారిని వేడుకున్నారు. అమ్మా, మీకేమీ కాదులేమ్మా అన్నారు స్వామి. స్వామివారు చెప్పిన విధంగా అతని ఇల్లు మాత్రమే కాలింది, మిగతా వారి ఇళ్లకు ఏమీ కాలేదు. అప్పుడు స్వామివారి మహిమను కళ్ళార చూసిన తర్వాత వీరయ్య వచ్చి స్వామివారిని క్షమాపణలు వేడుకున్నాడు. అప్పుడు స్వామివారు, అయ్యా, పైవాళ్లు నీకు 3 సంవత్సరాలు ఇల్లు లేకుండా శిక్ష వేశారు, తర్వాత ఇల్లు అవుతుంది అన్నారు. అతను సుమారు 3 సంవత్సరాలు ఎంత ప్రయత్నించినా ఇల్లు కట్టుకోలేకపోయాడు. స్వామివారి లీలలలో ఈ ఘట్టం చాలా గొప్ప సందేశాన్ని ఇస్తుంది.
మనం తెలిసి కానీ తెలియక కానీ ఎవరైనా పుణ్యపురుషుల విషయంలో తప్పుగా ప్రవర్తిస్తే ఆ ఫలితాన్ని వెంటనే అనుభవించాల్సి వస్తుంది. మహనీయులకు కోపం ఉండదు, కానీ వారిని ఆవరించి ఉండే దేవశక్తి వారికి తగిన గుణపాఠం చెప్తుంది. స్వామివారు లోక కళ్యాణం కోసం చేస్తున్న కోటిలింగాల పూజకు ఆ దూలాన్ని వినియోగించారు. అది ఇతరులకు ఎలాగూ ఏ రకంగానూ ఉపయోగపడనిది. అది తెలుసుకోకుండా మాట్లాడిన వీరయ్య అగ్నిదేవుడి ఆగ్రహానికి గురయ్యాడు. పశువులను మేపుకుంటూ దేవస్థానంలో 3 సంవత్సరాలు గడిపి తరువాత స్వామివారి ఆశీస్సులతో మళ్ళీ ఇల్లు కట్టుకున్నాడు. అప్పటి నుంచి బుద్ధి తెచ్చుకొని మంచిగా జీవించాడు వీరయ్య. ఈ సంఘటన తర్వాత స్వామి కచేరీ దేవరాయపల్లి శివాలయం వద్దకు వెళ్ళారు. ఇప్పుడు 38వ లీల మహిమాన్వితులు రెండవ భాగం. స్వామివారు కోటి తీర్థం నుండి ఒక ముంత చేతపట్టుకుని, తాడు చేతపట్టుకుని నదిలో గుండా కచేరీ దేవరాయనపల్లి చేరుకున్నారు. వారి వెంట ఉన్న తాడు నిప్పుతో ఉంటుంది. వారు ఎక్కడికైనా వెళ్ళినా నిప్పు వారి వెంటనే ఉండాలి. వారు నిత్యాగ్నిహోత్రులు. వచ్చి రాగానే ఆ శివాలయాన్ని పరిశీలించారు. దాని ముఖద్వారం తలుపు రెక్క పీకి గుండంలో వేశారు. ఆ శివాలయం పూజారి కృష్ణయ్య వచ్చి చూసి, ఏంది స్వామి తలుపు రెక్క కాల్చారు అని అడిగాడు. అయ్యా, అందులో తుమ్మెదలున్నాయి, తీసివేయాలన్నారు స్వామి. మరి ఇప్పుడు కుక్కలు పిల్లులు లోపలికి పోవా అని అడిగితే, అయ్యా, సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశం కాపలా ఉండలేదా, ఏమీ పోవులే అన్నారు స్వామి. పూజారి కృష్ణయ్య ఇదే విషయాన్ని గ్రామంలో ఉండే ధర్మకర్త మల్లికార్జునయ్యతో చెబితే ఆయన నవ్వి ఊరుకున్నాడు. స్వామివారు కోటితీర్థంలో ఉన్నప్పుడు చేసిన మహిమలు అతనికి తెలుసు. స్వామివారు అనేక పల్లెల్లో సంచరిస్తూ అనేక మంది బాధలు పోగొట్టారని కూడా అతను విన్నాడు. వారు అలా శివాలయంలోకి వచ్చి ఉన్నారు అంటే ఆ శివాలయం బాగుపడుతుంది అని భావించారు అతను. వెంకయ్య స్వామి వారికి ఏమీ అడ్డు చెప్పొద్దని, ఆయన ఏది చేసినా మంచే జరుగుతుందని పూజారి కృష్ణయ్యకు చెప్పి పంపించారు ఆయన. ఆ రోజు మధ్యాహ్నం దేవాలయానికి దక్షిణాన ఉన్న రేనంగి కామాక్షి ఇంటికి భిక్ష కోసం వెళ్ళారు. ఆవిడ ఏమీ లేదు స్వామి అన్నది. లేదమ్మా, నువ్వే కదా పెట్టాల్సింది అన్నారు స్వామి. అప్పుడు ఆమె పక్కింట్లో అడిగి తెచ్చిపెట్టింది. అలా ఆ రోజు మొదలుకొని ఆమె స్వామివారికి ప్రతిరోజు ఆహారాన్ని భిక్షగా సమర్పించింది. స్వామివారు తన దగ్గరకు వచ్చిన వాళ్లకు గుండం దగ్గర మంచి చెడ్డలు చెప్పి అభయముద్రల చీటీలు ఇచ్చేవారు. స్వామి చెప్పే జ్యోతిష్యం భిన్నంగా ఉంటుంది. ఉదాహరణకు ఎవరైనా వచ్చి మా అబ్బాయికి పెళ్ళి ఏ అమ్మాయితో కుదురుతుంది స్వామి అని అడిగితే, ఎంతమంది అమ్మాయిలను అనుకుంటున్నారో అందరికీ ఒక్కొక్కరికి ఒక రాయి చొప్పున గుర్తులు పెట్టించి, ఇంకా ఎవరూ ముట్టవద్దు అని నాదం వాయించి, ఫలానా అమ్మాయి అయితే ఇలా ఉంటుంది అని అందరి గురించి చెప్పి ఏ అమ్మాయి అయితే బాగుంటుందో చెప్పేవారు. వాళ్ళు ఆ ప్రకారం చేసుకునేవారు. స్వామి చెప్పింది చెప్పినట్లు అక్షరాల జరుగుతుంది.
ఆయా ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరూ స్వామివారిని సంప్రదించకుండా ఏ పని చేసేవారు కాదు. అలా స్వామి అందరికీ చిరపరిచితులు. స్వామివారు వచ్చిన 3 రోజులకే అందరికీ తెలిసింది. ప్రశ్నలు అడిగేవారి సంఖ్య పెరిగింది. స్వామివారు వచ్చిన పని వేరే ఉంది అసలు. మూడవ రోజు అందరూ చూస్తుండగానే ఆ శివాలయం ధ్వజస్తంభం తీసుకొచ్చి సగం విరగ్గొట్టి గుండంలో వేశారు స్వామి. ఎవరిని అడగకుండా, ఎవరి సహాయం తీసుకోకుండా తను ఒక్కరే అంత పెద్ద ధ్వజస్తంభం తీసుకొని రావడం చూసి అక్కడున్న వారందరూ నిర్ఘాంతపోయారు. అక్కడ ఉన్నవాళ్ళు అడిగితే అందులో నకిలీసులు పడ్డాయి, అది ఉంటే చెడ్డ కదయ్యా అన్నారు స్వామి. పూజారి పరిగెత్తుకుని వెళ్ళి మల్లికార్జునయ్యకి చెప్పాడు. మళ్ళీ నేను వచ్చి మాట్లాడతానులే, నువ్వు వెళ్ళు అని ఆయన అతన్ని పంపించేశారు. స్వామివారు కారణం లేకుండా ఏది చేయరు. అందుకే తలుపు విరగ్గొట్టినా ధ్వజస్తంభం పీకినా ఆ ధర్మకర్త ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మహనీయుల విధానం సామాన్యులకు అర్థం కాదు. కొన్ని రోజుల తర్వాత మల్లికార్జునయ్య వచ్చి కొత్త ధ్వజస్తంభం చేయించాను, తమరు చెప్పిన ముహూర్తం ప్రకారం ప్రతిష్ఠ చేద్దాం అంటూ స్వామివారిని అడిగాడు. అయ్యా, ముందు ఈశాన్యంలో బావి తవ్వాలి, ఆ తర్వాతనే ఏదైనా అన్నారు స్వామి. వెంటనే స్వామివారి చేత గుర్తుపెట్టించి బావి తవ్వకం ప్రారంభించారు. ఆశ్చర్యం, 2 రోజుల్లోనే మంచినీటి బావి సిద్ధమైంది. మరునాడు సోమవారం, అందులోనూ కార్తీక మాసం. వెంటనే స్వామివారు ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేయమని చెప్పారు. అదేవిధంగా ఏర్పాటు జరిగింది. ఆలయంలో సంప్రోక్షణ తదితర మార్పులు చేర్పులు అన్నీ కూడా స్వామి సలహా మేరకు చేశారు. శివాలయం రూపురేఖలే మారిపోయాయి. భక్తులు పోటెత్తారు. ఎటు చూసినా జనమే. రంగరంగ వైభవంగా కార్తీక మాసంలో వేడుకలు నిర్వహించారు. స్వామివారు వచ్చి ఆ దేవాలయానికి ఉన్న లోపాలు సరిచేసి ఆ గ్రామానికి సౌభాగ్యం కలిగించారన్నమాట. స్వామివారు ఒకరోజు ఆ ధర్మకర్త మల్లికార్జునయ్యని పిలిచి, అయ్యా, నువ్వు రెండో పెళ్లి చేసుకోవాలి కదయ్యా అన్నారు. అదేంటి స్వామి, నాకు వివాహమై 6 నెలలు కూడా కాలేదు అన్నాడు అతను. అది అంతేలేయ్యా, తప్పదు అన్నారు స్వామి. స్వామివారు చెప్పిన విధంగా ఆయన భార్యకు టీబీ జబ్బు వచ్చింది. పెద్ద ఆసుపత్రిలో చికిత్స చేయించారు. తగ్గిందనుకున్నారు, కానీ తిరగబెట్టి ఆమె చనిపోయింది. ఆ తర్వాత తెలుగు రాయపురం గ్రామంలోని అమ్మాయిని రెండో వివాహం చేసుకోవాల్సి వచ్చింది అతను. తన జీవితంలో స్వామివారు చెప్పిన విధంగా జరగడంతో ఆ ధర్మకర్త స్వామివారిని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి అవతారమే అని భావించాడు. మనం కూడా అలాగే పరమేశ్వరుని రూపంలో ఉన్న ఆ వెంకయ్య స్వామిని ఆరాధిద్దాం, ఆనందంతో జీవిద్దాం.
39వ లీల దీనజన బాంధవుడు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు ఒక ప్రాంతంలో ఇన్ని రోజుల పాటు ఉంటారు అని చెప్పలేం. తన దగ్గరకు వచ్చిన వారికి ఏదో ప్రశ్నలు చెబుతున్నారనుకుంటే పొరపాటే. ఆయా ప్రాంతాల్లో సంచరిస్తూ ఆ గ్రామాల్లో ఉన్న దుష్టశక్తులను పారద్రోలేవారు స్వామి. పంట పొలాలను సస్యశ్యామలం గావించేవారు. కూలీ పని చేసుకుంచే జీవించే నిరుపేదలకు వచ్చే అనేక సమస్యలను పరిష్కరించారు. వారు దొంగ స్వాముల దగ్గరకు వెళ్ళి మోసపోకుండా అన్నీ తానై చూసుకున్నారు. వాళ్లతో మమేకమై ఆత్మీయులై కలిసిపోయి తన ప్రయాణం కొనసాగించారు స్వామి. ఒకసారి రాజపద్మాపురం వెళ్ళినప్పుడు పెంచలలేని గోవిందయ్య స్వామివారిని కలిసి తన స్నేహితుడైన జంబులింగం మొగలియారింటికి వెళ్ళాలి అని అభ్యర్థించాడు. జంబులింగం పెద్ద ట్రాన్స్పోర్ట్ కంపెనీ యజమాని. 100కు పైగా బస్సులు తమిళనాడులో తిప్పుతూ ఉన్నాడు. ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉండేవాడు. అతను కొత్తగా ఇల్లు కట్టించాడు. ఆ ఇల్లు కట్టిన దగ్గర నుండి అన్నీ సమస్యలే. ఒకరోజు మాటల సందర్భంలో గోవిందయ్యతో, ఈసారి స్వామివారు వస్తే మన ఇంటికి తీసుకొని రమ్మని చెప్పాడు అతను. ఇదే విషయాన్ని గోవిందయ్య స్వామివారికి చెప్పాడు. స్వామివారు ఒక నిమిషం కళ్ళు మూసుకొని, ఆ ఇంట్లో చెడ్డ ఉంది కదయ్యా, పోదాం పదా అన్నారు. ఇద్దరూ కలిసి జంబులింగం ఇంటికి వెళ్ళారు. స్వామివారు ఇల్లంతా తిరిగి గమనించారు. మౌనంగా కొద్దిసేపు ధ్యానంలో గడిపారు. గోడల దగ్గర కొన్ని చోట్ల చేత్తో తాకారు. అయ్యా, ఇంక లెక్క సరిపోయింది, ఏమీ కాదులే అయ్యా, బాగయింది, పోదాం పదా అన్నారు. జంబులింగం ఆశ్చర్యపోయాడు. స్వామివారు ఏదో చెబుతారు, అది ఇది సరిచేయమంటారు అని కూలీలను, ఆ బిల్డింగ్ కట్టిన మేస్త్రీలను సిద్ధంగా పెట్టుకున్నాడు అతను. కానీ వాళ్లతో పని లేకుండా స్వామివారే లోపాలను సరిచేశారు. స్వామివారికి ఫలహారం సమర్పించారు. తినకూడదయ్యా అని సున్నితంగా తిరస్కరించారు స్వామి. కనీసం మంచినీరు కూడా ముట్టలేదు. దక్షిణ ఇవ్వాలని ప్రయత్నిస్తే పైవాళ్లు ఒప్పుకోలేదయ్యా అని అక్కడి నుండి వెళ్ళిపోయారు. స్వామి ఊర్లో కూలీల ఇళ్లలో తీసుకుంటారు కదా, ఇక్కడ ఎందుకు తీసుకోలేదబ్బా అని అనుకుంటుండగానే, వాళ్ళు ప్రాణం పెట్టి ఇస్తుండలేదా అన్నారు స్వామి. తాను మనసులో అనుకున్నాడు. వెంటనే స్వామివారు సమాధానం చెప్పారు. స్వామివారికి తెలియంది ఏముంది? ఆ పేదలు స్వామివారికి సమర్పించిన పలహారం స్వామివారు తింటుంటే పొందే ఆనందాన్ని స్వామివారి ముఖంలో గమనించాడు అతను ఎన్నోసార్లు. వాళ్ళు పనికి వెళ్ళి దాచుకున్న డబ్బులో కొంత స్వామి వచ్చారని రాగి అంబలి, పొగాకు కొని తెచ్చిస్తున్నప్పుడు ఎన్నోసార్లు గోవిందయ్య చూశాడు. స్వామివారికి ఏ భక్తులంటే ఇష్టమో అర్థమైంది అతనికి. ధనవంతులు కేవలం ఏదో చెప్పారు, ప్రతిఫలం ఇవ్వాలి అని ఇస్తారు. కానీ స్వామివారికి కావాల్సింది భక్తి శ్రద్ధలు. అలా ఎవరిస్తారో వారికే స్వామి దాసులు. పేదల కోసం వారు ప్రేమతో పెట్టే పచ్చడి మెతుకుల అన్నమైనా సంతృప్తిగా తింటారు. కానీ ధనవంతుల ఇళ్లలో మంచినీళ్ళు కూడా ముట్టేవారు కాదు స్వామి. ఈ నియమాలను స్వామి జీవితాంతం పాటించారు. ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు కుతుంబాకం, పెరంబూర్, కాకులూరు ఆంజనేయ స్వామి వారి దేవస్థానం తదితర ప్రాంతాల్లో సంచరిస్తూ మళ్ళీ రాజపద్మాపురం వచ్చారు.
పెంచలనేని బలరాం నాయుడు ద్వారా జంబులింగం మళ్లీ కబురు పంపించి స్వామివారిని ఒక్కసారి రావాలని కోరాడు. అప్పుడు తాను కట్టించుకున్న కొత్త ఇంటిని చూసిన తర్వాత అనేక మార్పులు జరిగాయి. వ్యాపారం దారిలో పడింది. కొంత ప్రశాంతత లభించింది. ఇప్పుడు అందుకే రాజపద్మాపురంలో ఉన్న తన పాత ఇల్లు స్వామికి చూపించి వారి సలహా తీసుకోవాలని ఆహ్వానించాడు. పెంచలనేని కుటుంబం అంటే స్వామివారికి అభిమానం. వారి మాట కాదనలేక అక్కడికి వెళ్ళారు. తనకు ఉన్న సమస్యలను చెప్పుకుని, మీరే ఎలాగైనా ఈ కష్టాలన్నీ పోయే ఉపాయం చెప్పండి, మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తానన్నాడు అతను. స్వామి నాదం వాయించి, ఇంకా 7 మాసాల 4 రోజుల్లో నీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి, దైవభక్తి కలిగి ఉండాలి అని చెప్పారు. గతంలో వచ్చినప్పుడు ఏమీ తీసుకోలేదు, ఈసారి మా ఆతిథ్యం స్వీకరించాలి అని వేడుకున్నాడు అతను. స్వామి సున్నితంగా తిరస్కరించారు. కనీసం మంచినీటిని కూడా తీసుకోలేదు. స్వామివారు వచ్చి వెళ్ళిన తర్వాత అతని వ్యాపారం లాభాలతో ముందుకు సాగింది. స్వామివారు చెప్పిన విధంగా 7 మాసాల 4 రోజుల్లో అన్ని సమస్యలు పరిష్కరించబడ్డాయి. స్వామివారు మహనీయులు. వారి పాదస్పర్శతో అంతా మారిపోయింది. కృతజ్ఞతతో ఏదైనా చేయాలి అనుకున్నాడు. ఆశ్రమం కట్టుకుని ఉంటానంటే తానే మొత్తం ఖర్చు పెట్టుకుంటాను అని చెప్పాడు. స్వామివారు తన దగ్గర ఒక పైసా కూడా తీసుకోలేదు. అతని కుటుంబం ఇప్పటికీ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఆరాధిస్తూ ఉన్నారు. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.